Akira Nandan Pawan Kalyan గారు అబ్బాయి, మనందరికీ తెలుసు కదా, ఇంకా సినిమా ఫీల్డ్లోకి అయితే రాలేదు. అయితే ఈ అబ్బాయి పోస్టర్లు పెట్టుకుని మొన్న ఒక అమ్మాయి ఒక సాంగ్ చేసింది. నిన్ను చూస్తుంటే సిగ్గేస్తుంది అని అన్నట్టు పొట్టి పొట్టి బట్టలు వేసుకొని పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టేసి చుట్టూ ఆ అబ్బాయి ఫోటోలు పెట్టేసి ఈ అమ్మాయి ఒక సాంగ్ చేసింది. చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. అయితే ఇప్పుడు ఆ సాంగ్ చూసిన వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే, అబ్బాయి ఈ అమ్మాయి ఇంత చక్కగా చేసింది, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ అనుకుంటా, పవన్ కళ్యాణ్ గారు అభిమాని, అందుకే ఆయన మీద ఇష్టంతో అకీరా నందన్ ఫోటో పెట్టి చక్కగా డ్యాన్స్ వేసిందని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, ఆయన్ని అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయికి లైకులు కొట్టడం, షేర్లు చేయడం, ఫాలో అవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం ఎవరిదైనా ఫోటో కానీ వీడియోలు కానీ వాడుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకుందో లేదో తెలియదు కానీ మొత్తానికి అకీరా నందన్ ఫోటోలు మాత్రం పెట్టేసింది. నిజంగా అయితే ఆ అమ్మాయి పర్మిషన్ అయితే తీసుకుని ఉండదు. ఈ అమ్మాయి మనలాగానే సామాన్యురాలు, ఆ అబ్బాయి ఏమి ఇంకా సినిమాల్లోకి రాలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తారా చెప్పండి? అంటే ఇక్కడ ఈ అమ్మాయి పర్మిషన్ తీసుకోకుండానే ఈ సాంగ్ చేసింది. అంటే ఇప్పుడు ఈ సెలబ్రిటీల పిల్లల ఫోటోలు కూడా వాడేసుకుని డబ్బులు సంపాదించుకుంటున్నారనమాట. ఇప్పుడు అకీరా నందన్ ఫోటో పెట్టుకుని ఆ అమ్మాయి సాంగ్ చేసిందని అంటే ఎన్ని లైకులు వస్తాయి, ఎన్ని వ్యూస్ వస్తాయి అనేది మన అందరికీ ఆటోమేటిక్గా తెలుసు. ఇక్కడ చాలామంది పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఫాలో అవుతారు, రేణు దేశాయ్ గారు అభిమానులు ఉంటారు, చిరంజీవి గారు ఫ్యాన్స్ ఉంటారు, రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఆ సాంగ్ని చూసి లైక్ చేసే పరిస్థితి ఉంది. అంటే వేరే వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఈ అమ్మాయి డబ్బులు సంపాదించుకుంటుంది అనమాట. అలా ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఇప్పుడు మామూలుగానే మన పిల్లల్ని ఎవరన్నా పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఏదన్నా అన్నారనుకోండి, ఓ ఇంత పొడుగు లేచి వెళ్ళి గొడవకు వెళ్తాం, ఊరుకుంటామా? మాట అంటేనే మనం ఊరుకోం. అలాంటిది ఆ అబ్బాయి ఫోటో తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టేసుకుని ఆ అబ్బాయి పక్కన నిలబడి డ్యాన్సులు వేసేసి సాంగులు క్రియేట్ చేసేస్తే ఆ ఫ్యామిలీ ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? ఇప్పుడు ఆ అబ్బాయి తల్లి రేణు దేశాయ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆవిడ వచ్చి ఏమంటుంది, నా కొడుకు ఫోటో నువ్వెందుకు పెట్టుకుంటావు, అసలు నీకు పర్మిషన్ ఇచ్చింది ఎవరని చెప్పేసి ఆవిడ కోర్టు కన్నా వెళ్ళొచ్చు, లేదంటే పోలీస్ కంప్లైంట్ అన్నా ఇవ్వచ్చు. ఇప్పుడు ఆ అమ్మాయి వెంటనే ఆ వీడియోని డిలీట్ చేయాలి. ఎవరు ఊరుకుంటారు అలా పెడితే? ఇంకా అబ్బాయి సినిమా ఫీల్డ్లోకి రాలేదు, వాళ్ళు సినిమా ఫీల్డ్లోకి వస్తారో రారో తెలీదు. వాళ్ళు ఏదన్నా ఒక మంచి ముహూర్తం చూసి వాళ్ళ పిల్లల్ని ఏమన్నా మన అందరికీ పరిచయం చేయొచ్చు. అసలు వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా, వాళ్ళ ఇష్టం లేకుండా వాళ్ళ సెలబ్రిటీల పిల్లల ఫోటోలు తీసేసి ఇక్కడ మన అవసరాలకి మన డబ్బు సంపాదన కోసం వాడుకుంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? వాళ్ళ కుటుంబాన్ని అభిమానించే వాళ్ళందరూ కూడా వాళ్ళకి లైకులు వేస్తారనమాట. మొన్న కూడా అంతే, రేణుదేశాయ్ గారు ఒక దీపావళి ఇంటర్వ్యూలో ఆ యాంకరమ్మ ఏదో అడిగింది, నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంకా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారని అడిగితే, ఇంకేముందిలే నేను సన్యాసంలో కలిసిపోతానని ఏదో మామూలుగా సరదాగా క్యాజువల్గా చెప్పింది. మనం కూడా ఒక్కోసారి అలాగే అంటూ ఉంటాం, ఏదన్నా చిరాకు వచ్చినా ఏమొచ్చినా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతా, సన్యాసంలో కలిసిపోతా, ఆశ్రమానికి వెళ్ళిపోతా అని చెప్పేసి మనం కూడా అంటూ ఉంటాం. అలాగే ఆవిడ కూడా సరదాగా జోక్గా ఆ యాంకరమ్మ అడగగానే ఈవిడ చెప్పేసరికి దాన్ని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేసేసారు. అగో రేణుదేశాయికి ఏదో మనసు బాగోలేదు, లేదంటే అందరినీ వదిలేసి సన్యాసంలోకి వెళ్ళిపోతుంది, ఆయన ఎలా అన్నాడా, ఈయన ఎలా అన్నాడా, పిల్లల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతుందని ఇంకా ఇష్టం వచ్చినట్టు రచ్చ రచ్చ చేసేసి దాని గురించి ట్రోల్ చేసేసారు. ఏమండి, ఆవిడ కూడా మనలాంటి ఆవిడే, ఆవిడకి పిల్లలు ఫ్యామిలీ అన్నీ ఉన్నారు, చక్కగా పిల్లల బాధ్యతలను చక్కగా చూసుకుంటున్నారు. ఒకవేళ ఆవిడ వెళ్ళాలనుకుంటే వయసు అయిపోయిన తర్వాత బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత వెళ్ళాలి అనుకుంటే భగవంతుడి ధ్యానం చేసుకోవడానికి వెళ్తే వెళ్ళొచ్చు. దాన్ని పెద్ద విచిత్రంగా చేసి ముందుగానే ట్రోల్ చేసేసి రేణుదేశాయ్ గారు ఇలా అన్నారని చెప్పేసి ఆవిడ సరదాగా అన్న మాటను కూడా హైలైట్ చేసేసి దాన్ని ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పెట్టేశారు. తర్వాత ఆవిడకి ఆవిడ ఫ్రెండ్స్ ఎవరో షేర్ చేసి, ఏంటి నువ్వు ఇలా సన్యాసంలో కలిసిపోతావని ఇంటర్వ్యూలో చెప్పావు, ఇక్కడంతా ట్రోల్ అవుతుందని పాపం ఆవిడకి చెప్తే మళ్ళీ ఆవిడ ఇంకొక వీడియో చేశారు. అయ్యో నేను సరదాగా అన్నాను, ఆ యాంకరమ్మ అడిగిందని, అంతే తప్ప నేను నా పిల్లల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, నా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు చదువుకుంటున్నారు, బోల్డన్ని బాధ్యతలు ఉన్నాయి కదా, నా పిల్లల్ని వదిలేసి ఈ సమయంలో వెళ్ళిపోతానా, ఎప్పుడో ఫ్యూచర్లో పెద్దవాళ్ళం అయిన తర్వాత అప్పుడు భగవంతుడు ధ్యానంలోకి వెళ్తానని చెప్పేసి అప్పుడు ఆవిడ క్లారిటీగా మళ్ళీ బాధపడుతూ చెప్పారు. ఎందుకు మీరు ఇలాగ అనవసరమైనవి ట్రోల్ చేస్తారు, సరదాగా అన్న మాటని ఈ రకంగా చేస్తారా అని చెప్పేసి ఆవిడ మళ్ళీ ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. చూడండి, చిన్నది తుమ్మినా దగ్గినా కూడా ఈ రకంగా ట్రోల్ చేసేస్తున్నారు. మనలాంటి వాళ్ళే కదండి పాపం, వాళ్ళు కూడా వాళ్ళకి ఫ్యామిలీలు ఉంటారు, పిల్లలు, బాధ్యతలు ఇలాంటివన్నీ ఉంటాయి. వాళ్ళు సెలబ్రిటీలు అయినంత మాత్రాన వాళ్ళు ఏ విషయం చెప్పకపోయినా సరే మనమే అన్నిటినీ ఊహించేసుకుని దాన్ని ఇంకొక రకరకాలుగా క్రియేట్ చేసేస్తే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ చిరంజీవి గారి గురించి కానీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఏ రకంగా ట్రోల్ చేస్తారో అవన్నీ మనం చూస్తున్నాం. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లల్ని, చదువుకునే పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా ఇలా ట్రోల్ చేసేస్తున్నారనమాట. ఏకంగా చూడండి, ఆ అబ్బాయి ఫోటో పెట్టేసుకుని ఆ అమ్మాయి అంత సాంగ్ చేసిందని అంటే ఏ ధైర్యంతో చేసింది, ఎవరు పర్మిషన్ తీసుకుని చేసింది? కానీ ఈ విషయాలన్నీ మన బయట జనాలకి ఎవరికీ తెలియదు. ఫ్యాన్స్ అందరూ ఏమనుకుంటారంటే ఈ అమ్మాయి పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని అనుకుంటా, అందుకే ఈ ఫోటో పెట్టి చేసిందని చెప్పేసి రేపు నెక్స్ట్ ఇంకొకళ్ళు ఏంటంటే మళ్ళీ అదే పని చేస్తారు. అదిగో అమ్మాయి చేసింది కదా, మనం చేస్తే తప్పేంటని చెప్పేసి మళ్ళీ ఇంకొకళ్ళు కూడా ఇలాగే చెయ్యొచ్చు. అందరూ ఈ రకంగా వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా ఈ రకంగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరు ఊరుకుంటారు చెప్పండి. ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ చేసి వాళ్ళ పిల్లల ఫోటోలు కూడా తెచ్చి మన అవసరాల కోసం, మన డబ్బు సంపాదన కోసం వాడుకున్నారనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు అమ్మాయి అయితే ఆ వీడియోని డిలీట్ చేయాలి. మరి ఇప్పటి వరకు ఎంతమంది చూసారో తెలియదు, కానీ ఇంకో 2 రోజులు చూసి ఆ అమ్మాయి మీద కేసులు పెట్టడం కూడా జరుగుతుంది, కోర్టుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. ఆ రేణుదేశాయ్ గారు ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? నా కొడుకు ఫోటో ఎందుకు పెట్టావమ్మా, నేను నీకు పర్మిషన్ ఇచ్చానా, అసలు నా కొడుకు ఫోటో పెట్టుకుని నువ్వు సాంగ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటని ఆవిడ కంప్లైంట్ ఇచ్చిందనుకోండి, ఎలా ఉంటుంది పరిస్థితి? లేదు, ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఉన్నారు, పార్టీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళే వచ్చి చెప్తారు. ఆ వీడియో కనుక చూసారనంటే వాళ్ళే వస్తారు, ఏంటమ్మా ఏంటి ఈ ఫోటోలు ఎందుకు పెట్టావు, నీకు ఎవరు ఇచ్చారు పర్మిషను అని చెప్పేసి వాళ్ళే ఒకవేళ కంప్లైంట్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? లేనిపోని చిక్కులు కొని తెచ్చుకోవడం అంటే ఇదే అనమాట. ఈ అమ్మాయి పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టేసి ఏదో ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ లాగా, ఏదో ఒక పెద్ద లవర్ లాగా, ఒక అదేదో పెద్ద సినిమా షూటింగ్ లాగా ఆ అబ్బాయి ఫోటో పెట్టేసి చేసేసింది. చూడండి, మనం ఏదైనా ఒక సాంగ్ చేసుకున్నా, ఒక వీడియో తీసుకున్నా, ఏదైనా సరే మన సొంతం అనేది ఉండాలి. మన సొంతంగా చేసుకున్న దానికే వాల్యూ అనేది ఉంటుంది. ఎవడవో పక్కోడు వీడియోలు, పక్క వాళ్ళ ఫోటోలు ఇలాంటివన్నీ తెచ్చి మన దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అక్కడ మన కష్టం ఏముంది చెప్పండి? మనం సొంతంగా క్రియేట్ చేసింది ఏముంది చూడండి. మనకి ఇప్పుడు యూట్యూబ్ కూడా ఎన్ని రూల్స్ పెట్టింది, మీరు ఫోటోలు వాడకండి, వేరే వాళ్ళ వీడియోలు వాడకండి, పిచ్చి పిచ్చివన్నీ చేయకండి, ఏదైనా సరే మీ సొంత కంటెంట్తో చేయండి, అప్పుడు దానికే మేము వాల్యూ ఇస్తాము, లేకపోతే మీకు మనీ కూడా రాదు, లేదంటే స్ట్రైకులు పడతాయి, క్లైమ్స్ పడతాయి, రీయూజ్డ్ పడతాయి అని చెప్పేసి ఇలాంటి రూల్స్ అన్నీ పెట్టింది యూట్యూబ్ కూడా. చాలా వరకు ఈ మధ్యకాలంలో తగ్గాయి అలాంటివి పెట్టడం. వాళ్ళవి వీళ్ళవి చెత్త చెదారం అంతా తీసుకొచ్చేసి ఛానల్స్లో పెట్టేసి పోస్ట్ చేసేసేవారు, పిచ్చి పిచ్చిగా పెట్టేసేవారు అనమాట. అది యూట్యూబ్ కూడా చిరాకు వచ్చే అంత విధంగా అయిపోయింది, కష్టతరంగా మారింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయినా చూశారు అనుకోండి, ఆయన ఊరుకుంటారా? మా అబ్బాయి ఫోటో ఎందుకు పెట్టారని ఆయన అడుగుతారు కదా, మరి దానికి సమాధానం ఉంటుందా? ఇప్పుడు ఈ అబ్బాయి ఫోటో పెట్టుకుని ఆ అమ్మాయి ఆదాయాన్ని సంపాదించుకుంటుంది, ఎవరు ఊరుకుంటారు చెప్పండి? నీ సొంతంగా తెలివితేటలుంటే నీ సొంతంగా క్రియేట్ చేసుకుని ఏమన్నా చేసుకోవాలి, కానీ వేరే వాళ్ళ ఫోటో పెట్టేసుకుని చేసుకుంటే ఎవరు ఊరుకుంటారు? ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు లేదంటే వాళ్ళ బంధువులు ఎవరో ఒకళ్ళు బయట బోల్డ్ మంది ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ ఫోటో పెట్టుకుని చేసుకోవచ్చు కదా, ఎవరు ఏ ఇబ్బంది పెట్టరు కదా. కానీ ఇలా సెలబ్రిటీల పిల్లల ఫోటోలు తీసుకొచ్చి పెడితే ఎవరు ఊరుకుంటారు? ఇప్పుడు బాలకృష్ణ గారు కొడుకున్నాడు, లేదా మహేష్ బాబు గారు కొడుకున్నారు, ఇంకా సెలబ్రిటీల పిల్లలు ఉన్నారు, వాళ్ళవెవరివి పెట్టకుండా మరి పవన్ కళ్యాణ్ గారి పిల్లలవే పెట్టారని అంటే మరి వీళ్ళని టార్గెట్ చేసినట్టే కదా, కావాలని చేసినట్టే కదా. అంటే కొంతమంది చూడండి ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు. మన అవసరాల కోసం, మన సంపాదన కోసం మనం ఫేమస్ అయిపోవాలని ఎప్పుడు కూడా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఎవ్వరు కూడా ఇలాంటి పొరపాట్లు చేయకండి. ఇప్పుడు ఆ అమ్మాయి పెట్టింది కదా, రేపు పొద్దున నేను కూడా చెయ్యొచ్చు, నేను కూడా ఫేమస్ అవుతాను అని చెప్పేసి ఇంకొకరు కనుక చేశారు అని అనుకో, ఇలా కేసుల్లో చిక్కుకునే పరిస్థితి వస్తుంది. ఆ వీడియోని ఖచ్చితంగా డిలీట్ చేపిస్తారు. ఇప్పుడు ఏంటంటే ఈ చూసిన జనాలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమాని కదా అందుకే పెట్టుకుంది అని చెప్పేసి అలా కూల్గా ఊరుకున్నారు. కానీ అసలు విషయం ఏంటనేది పాపం వాళ్ళకు కూడా తెలిసి ఉండదు. కానీ రేపో ఎప్పుడో అమ్మాయి మీద కేసులు అవుతాయి, ఖచ్చితంగా వీడియో డిలీట్ చేస్తుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి. సెలబ్రిటీల ఫోటోలు కానీ పెట్టుకుని మీరు ఇలాంటి సాంగులు చేయడం కానీ, ట్రోల్ చేయడం కానీ ఇలాంటివి మాత్రం ఎవ్వరూ అసలు చేయకండి. కేసుల్లో ఇరుక్కునే పరిస్థితి ఉంటుంది.